ప్రతి సంవత్సరం తెలంగాణ రోడ్లపైకి వస్తున్న వాహనాల సంఖ్య పది లక్షలు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వాహనాల సంఖ్య ఒక కోటి డెబ్బై రెండు లక్షలు. కానీ ప్రతి సంవత్సరం పది లక్షల కొత్త వాహనాలు రాష్ట్రంలోనే వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు దీని గురించి ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు జూన్ నాటికి రాష్ట్రంలోని డెబ్బై ఒక లక్షల యాభై రెండు వేలు వాహనాలు ఉండేవి అనమాట. అప్పట్లో ఎన్ని ఉండేవి? ఒక డెబ్బై ఒక లక్ష యాభై రెండు వేలు వాహనాలు ఉండేవి రెండు వేల పద్నాలుగులోని జూన్ రెండుకి. కానీ ప్రస్తుతం ఒక కోటి డెబ్బై రెండు అంటే ఒక కోటి డెబ్బై రెండు లక్షల వాహనాలు తయారయ్యాయి అనమాట. అంటే ఒక కోటి వాహనాలు పెరిగిపోయాయి ఈ పది సంవత్సరాల్లో. ఇది ఈ పది సంవత్సరాల్లోనే అంటే రాష్ట్రంలో రోజుకి అదే రో సంవత్సరానికి పది లక్షల వాహనాలు వస్తున్నట్టు లెక్క. ఇప్పుడు తెలంగాణ మొత్తం వాహనాలు ఈ లెక్కలు అనమాట. అత్యధికంగా తెలంగాణ జనాభా అంటే తెలంగాణ జనాభాతో పోల్చుకుంటే ప్రతి ఒక్కరు ఇంచుమించుగా సగటున ప్రతి ఒక మనిషి తప్ప ఇంకో మనిషికి వాహనం ఉన్నట్టే. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోనే ఎనభై రెండు లక్షల నలభై ఐదు వేల వాహనాలు ఉన్నాయన్నమాట. అంటే ఈ హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోనే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ రిజిస్ట్రేషన్ జరిగాయి అనమాట. అత్యల్పంగా ములుగు జిల్లాలోని యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు వాహనాలు రిజిస్ట్రేషన్ జరిగాయి. ఆ తర్వాత భూపాలపల్లి జిల్లాలోని ఎనభై వేల పది వాహనాలే. ఆసిఫాబాద్ జిల్లాలో ఎనభై ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది వాహనాలు ఉన్నాయి రిజిస్ట్రేషన్ జరిగాయి అనమాట. ఇప్పుడు తెలంగాణ వాహనాల సంఖ్య రెండు వేల పద్నాలుగు ఎంత ఎన్ని ఉండేవి, ఇప్పుడు ఎంత ఉన్నాయో చూసి చూద్దాం. ద్విచక్ర వాహనాలు, రెండు చక్రాల వాహనాలు అనమాట. రెండు వేల పద్నాలుగులోని ఎంత ఎన్ని ఉండేవి అంటే యాభై రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు ఉంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కల్లా ఒక లక్ష ఇరవై ఆరు వే ఒక కోటి ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు ఉన్నాయి. అంటే అప్పుడు యాభై ఎనభై యాభై రెండు లక్షలు ఉంటే ఇప్పుడు ఒక కోటి ఇరవై ఆరు లక్షల దాకా ఉన్నాయన్నమాట. అలాగే కార్లు గతంలో రెండు వేల పద్నాలుగులోని ఎనిమిది వేల ఎనభై నాలుగు అది ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఉంటే ఇప్పుడు ఇరవై మూడు లక్షల తొమ్మిది వేల రెండు వందల నలభై నాలుగు ఉన్నాయి. గతంలో ఎనిమిది లక్షలు అంటే దాదాపు తొమ్మిది లక్షల కార్లు ఉంటే ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల దాకా కార్లు తయారయ్యాయి. అలాగే ట్రాక్టర్లు, ట్రైలర్లు గతంలోని రెండు వేల పద్నాలుగులో రెండు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల పదకొండు ఉంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు జనవరి కల్లా ఏడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై రెండు ఉన్నాయి. అలాగే సరుకు రవాణా వాహనాలు గతంలో అంటే రెండు వేల పద్నాలుగులోని మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై మూడు ఉంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదుకి ఆరు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉన్నాయి. ఆటో రిక్షాలు రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి ఉంటే ప్రస్తుతం ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఐదు ఉన్నాయి. అలాగే మ్యాక్సీ క్యా క్యాబ్లు అంటే క్యాట్లు ఉంటారు కదా, ఇవేమో యాభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఉంటే ప్రస్తుతం ఒక లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. ఇది మ్యాక్సీ క్యాట్ లాంటివి ఉంటాయి కదా అవి. అలాగే విద్యా సంస్థల బస్సులు గతంలోని పంతొమ్మిది వేల ఎనిమిది వందల మూడు ఉంటే ప్రస్తుతం ముప్పై రెండు వేల నలభై ఏడు ఉన్నాయి విద్యా సంస్థ బస్సులు, స్కూల్ స్కూల్ బస్సులు అన్నమాట. ప్రైవేటు బస్సులు గతంలోని మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు ఉంటే రెండు వేల పద్నాలుగులోని ప్రస్తుతం పదివేల ఆరు వందల అరవై ఎనిమిది ఉన్నాయి. ఇంతకుముందు ఈ రిక్షాలు అంటే ఎలక్ట్రానిక్ రిక్షా, అదే ఎలక్ట్రిక్ రిక్షాలు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు ఏమి లేవు. ప్రస్తుతం రెండు వందల తొంభై ఎనిమిది ఎలక్ట్రిక్ రిక్షాలు ఉన్నాయి. అది ఇతర వాహనాలు గతంలోని యాభై నాలుగు వేల ఐదు వందల అరవై ఒకటి ఉంటే ప్రస్తుతం ఒక ఒక కోటి ఐదు లక్షల ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఉన్నాయి. మొత్తం వాహనాలు గతంలోని ఎనభై యా డెబ్బై ఒకటి లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల మూడు ఉంటే ఒక కోటి ప్రస్తుతం రెండు వేల ప ఇరవై ఐదు జనవరికి ఒక కోటి డెబ్బై రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది వాహనాలు ఉన్నాయన్నమాట. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు ఎనభై రెండు లక్ష ఎనభై రెండు లక్షల వాహనాలు మూడు జిల్లాలను రిజిస్టర్ అయిపోయాయి. ములుగు జిల్లాలో యాభై మూడు వేలే, భూపాలపల్లి జిల్లాలో ఎనభై వేలే, ఆసిఫాబాద్ జిల్లాలో ఎనభై ఎనిమిది వేలే వాహనాలు రిజిస్ట్రేషన్ జరిగాయి అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.